తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు, ఆరు, ఏడు, పది, పంతొమ్మిది, పద్దెనిమిది ఇటువంటి ఎకరాలు కలిగి ఉన్న సాగులో ఉన్న ప్రతి రైతన్నకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త చెప్పడం అయితే జరిగింది. వీళ్ళందరూ చూసుకున్నట్లయితే వీళ్ళందరికీ రేపు rythubarosa నిధులు అనేది ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. మనకి ఇప్పటివరకు అర్హులై ఉన్నప్పటికీ ఇప్పటివరకు rythubarosa డబ్బులు ఖాతాలో జమ కాని వారందరికీ రేపైతే వీరందరికీ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. అదే మనకి జిల్లాల వారీగా మనకి ఇటువంటి అర్హత కలిగి ఉన్న రైతు ఏదైతే సాగులో ఉన్నటువంటి రైతు ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఇటువంటి బ్యాంకు కలిగి ఉన్న వారికి మాత్రమే మనకి రేపు తొందరగా ప్రభుత్వ ట్రెజరీలో నుంచి మనకి ఏదైతే rythubarosa అకౌంట్లు ఎవరైతే ఉన్నారో మనకి ఇటువంటి అకౌంట్లు కలిగి ఉన్న వారికి మాత్రమే ఆయా జిల్లాలలో మాత్రమే మనకి పన్నెండు నుంచి పది జిల్లాలలో మాత్రమే రేపు rythubarosa నిధులు కేటాయించడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇప్పటివరకు ఆ శుభవార్త అనేది నెరవేర్చలేదు. మనకి ఆ డబ్బులను అనేది కాస్త తగ్గించి ఆరు వేల రూపాయలతో ఎకరానికి జమ చేయడం అయితే జరుగుతుంది. గత వారం మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పటి వరకు మనకి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ చేశారు. ఇక రేపు ఎంతమందికి ఈ rythubarosa డబ్బులు ఎన్ని కోట్ల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు? ఇక సాగులో ఉన్నటువంటి ప్రతి రైతన్నకి శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. అర్ధ ఎకరం నుంచి మొదలుకొని పంతొమ్మిది పదిహేను ఎకరాల లోపు ఉన్న రైతన్నలు ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూసినట్లయితే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీరు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటో అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనకి తెలంగాణలో rythubarosa డబ్బులు జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి జమ చేయడం స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. మనకి ఏదైతే ఫిబ్రవరి చివరి వారం వరకు, ఫిబ్రవరి చివరి రోజు వరకు మనకి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఆ రైతన్నల ఖాతాలో కేవలం మూడు ఎకరాల లోపు ఉన్న రైతన్నలు మాత్రమే జమ చేయడం అయితే జరిగింది. ఇక కొంతమందికి మూడు ఎకరాల లోపు ఉన్న వారికి కూడా ఇప్పటివరకు rythubarosa డబ్బులు అందలేదు. అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు తక్షణమే rythubarosa డబ్బులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ తక్షణమే అటువంటి వారందరికీ ఈ rythubarosa డబ్బులు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు వీలైనంత తొందరలో ఆ rythubarosa డబ్బులు పంపిణీ చేయాలని అధికారులకు స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఉద్ మనకి అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు నిన్ననైతే అప్డేట్ అనేది న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఎకరం నుంచి మొదలుకొని ఆరున్నర ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి ఏదైతే జిల్లాలు ఉన్నాయో ఆదిలాబాద్, నిర్మల్, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, మనకైతే జోగులాంబ, గద్వాల్ ఇటువంటి ఏదైతే జిల్లాలు ఉన్నాయో మనకి ఇటువంటి జిల్లాల వారీగా రేపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు. ఈ వారంలో తొందరగా rythubarosa డబ్బులు పంపిణీ చేయాలని మనకి అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు మనకైతే ఇక్కడ చూస్తున్నాము. ఇక రేపటి ఈ rythubarosa సమాచారం అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.